నమస్కారం గురుగారు.
నమస్కారం నాన్న.
ఈ విధంగా కలవటం ఆనందంగా ఉంది మిమ్మల్ని.
చాలా సంతోషం.
స్వామీజీ, అసలుకి మీరు ఈ మార్గంలోకి రావడానికి మూలమైన కారణమేమి?
నారాయణ సమారంభం శ్రీ శివానంద మధ్యమం రామానందం అంతర్ముఖానందాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నేను సామాన్యమైన ఒక రైతు బిడ్డను. నన్ను చిన్నప్పుడు 5వ సంవత్సరం అనుకుంటా, 5వ సంవత్సరంలో నన్ను స్కూల్లో వేశారు. స్కూల్కి వెళ్తుండేవాడిని, వస్తుండేవాడిని. కానీ చదువు అనేది నాకు అబ్బలేదు. ఆ 2వ తరగతిలో ఉప్పు కప్పురంబని పద్యం ఆ మాస్టర్ అడుగుతూ ఉండేవారు. నేను స్కూల్కి వెళ్ళానంటే ఆ పద్యం అడుగుతుండేవారు ఆయన. నాకు నోరు తిరిగేది కాదు. ఈ వేళ్ళ మీద కొట్టేవాడు బెత్తం ఉంచుకుని. ఈ వేళ్ళు వాచిపోతూ ఉండి, ఆ వాచిపోయిన దాని మీద మళ్ళీ కొడుతుంటే ఇంకా బాధ ఎక్కువైపోతుండే, భయం వణుకొచ్చేస్తుండేది అనమాట. స్కూల్కి వెళ్ళాలంటే భయం. బడి ఎగ్గొట్టేసి, మాకు మామిడి తోట ఉండేది, ఆ మామిడి తోటలోకి పారిపోతుండేవాడిని. అది చూసి ఇక వీడికి చదువు లేదు, చదువు రాదు, ఈ సరస్వతి వీడికి అబ్బలేదు అని నన్ను ఆవుల దగ్గర కాపలా పెట్టారు. అలా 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 కొంతకాలం అయింది. పెద్దవాడిని అయ్యాను, వివాహం అయింది. ల్యాండ్ ఒక 2 ఎకరాల ల్యాండ్ ఉంటే, భూమి ఉంటే అది అమ్మేసి వ్యాపారం చేద్దామని చెప్పి ఇక్కడి నుంచి విజయనగరం జిల్లా వెళ్ళిపోయాను. విజయనగరం జిల్లా వెళ్ళిపోయి అక్కడ బట్టల షాప్ పెట్టాను. అలాగనే ఫోటో స్టూడియో పెట్టాను. ఈ ఫోటో స్టూడియో అవుట్డోర్ ఫొటోస్ తీసేవాడిని, పట్టాదారు పాస్ పుస్తకాల ఫొటోస్ తీసేవాడిని. ఆ విధంగా ప్రతిరోజు ఆ రోజుల్లో రోజుకి 5,000 నుంచి 6,000, 7,000, 15,000 కూడా ఒక్కొక్క రోజు అవుట్డోర్ ఫొటోస్ తీసేవాడిని. ఆ రకంగా కొనసాగుతుండేది. 3 పూలు 6 కాయల కింద మంచి జలసాగా ఉండేవాడిని. నాకు ఎప్పుడూ మంచి ఫ్రెండ్స్, తినడం, తాగడం, తిరగడం, ఎంజాయ్ చేయడం, ఏదంటే అక్కడికి వెళ్ళడం, సినిమాకి వెళ్ళాలంటే వెళ్ళడం, ఇంత హ్యాపీగా ఉండేవాళ్ళం. 24,000 రూపాయలు కొత్త బజాజ్ చాతక్ తీసుకున్నాను. అది అవుట్డోర్ ఫొటోస్ తీయడానికి వెళ్ళేటప్పుడు గేదె ఆవులు, గేదె పోతులు ఆ తోలుకు వెళ్తున్నారు.
అందులో ఒక గేదె పోతూ నన్ను వెంట తగిలింది. అంటే నా స్కూటర్ వెనకాల పరిగెట్టుకొచ్చింది నన్ను పొడుద్దామని. స్కూటర్ కదా, నేను జమ్మని లాగించి ముందుకు వెళ్ళిపోయాను. అవుట్డోర్ ఫొటోస్ తీశాను. వాళ్ళు డబ్బులు ఇచ్చేసారు, జేబులో పెట్టుకొని తిరిగి వచ్చేస్తున్న ఆ క్రమంలో ఎక్కడైతే ఇది నన్ను ఎంట తగిలిందో అక్కడ యాక్సిడెంట్ అయ్యింది. యాక్సిలేటర్ వైరు అది ఆ బోల్ట్ ఊడిపోయి డైరెక్ట్ మీద తన్నేసింది అనమాట. తన్నేస్తే బండిలో ఎంత స్పీడ్ ఉందో అంత స్పీడు వెళ్ళిపోతుంది. అక్కడ పెద్ద కాలువ ఉంది, ఒక 100-150 అడుగుల దూరంలో ఒక కాలువ ఉంది. అది చాలా లోతులో ఉందన్నమాట. నేనేమనుకున్నాను, ఎంత స్పీడ్లో పారిపోతుంది, ఇప్పుడు నేను బ్రేక్ కొట్టినా కూడా నేలకు రాసేస్తుంది, పడగొట్టేస్తుంది అని ఇంకా నాకు ఏం చేయాలో తోచక కళ్ళు మూసుకుని భగవంతుడా నువ్వే ఉన్నావు అని చెప్పి టక్కనే అలా అలా ఉండిపోయానన్నమాట. ఏదో ఒక మేఘం ఏదో ఆవిరిలా వచ్చి నన్ను టక్కన అలా పట్టుకుని రోడ్డు మీద కూర్చోబెట్టినట్టు అయింది. బండెళ్ళి కింద పడిపోయింది. అక్కడ గొర్రెలు కాసేవాళ్ళు చూసి అయ్యయ్యో ఎందరో ఇక్కడ పడిపోయారు, చనిపోయారు, వీడు పడిపోయాడు ఇక్కడ కూర్చొని ఉన్నాడు, ఏంటి విశేషాన్ని గబగబా వచ్చి రెండు రెక్కలు పట్టుకొని మీదకి లేస్తే అప్పుడు నాకు ఇదేంటి ఎక్కడ ఉంది, ఏది నా స్కూటర్ ఏదంటే, నీ స్కూటర్ మాటకి ఇలా గడ్డలో ఉంది, ఇక్కడ ఎవడు పడినా బ్రతకలేదు, నీకు కనీసం చిన్న దెబ్బ కూడా తగలలేదు, రక్తపుట్టు కూడా బయటికి రాలేదు, చాలా అదృష్టవంతుడు అయ్యా అని అంటున్నాడు. ఈ లోపు జీప్ వస్తుంది, ఆ జీప్ ఎక్కించి నన్ను పంపించేశారు. సరే, నేను ఇంటికి వెళ్ళిపోయాను. ఇంటికి వెళ్ళేంత వరకు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. నాకు భయం కానీ అది కానీ ఇది కానీ దెబ్బలు కానీ ఏమి లేవు, నొప్పులు కానీ ఏమి లేవు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ మంచినీళ్ళు తాగాను, మంచం మీద అలా కూర్చున్నాను, అంతవరకే తెలుసు. తర్వాత 2 మాసాల వరకు నాకు స్పృహ లేదు. ఆ స్పృహ అంటే ఇప్పుడు మీరు ఒక గొప్ప స్నేహితులు, మీరు వచ్చి ఏమిటి కిరణ్ యాక్సిడెంట్ అయిందంట ఏంటంటే కిరణ్ అయ్యా అని పిలిచేవారు నన్ను అక్కడ. ఎందుకంటే కిరణ్ ఫోటో స్టూడియో అని బోర్డు పెట్టారు. ఆ కిరణ్ అయ్య అని పిలిచేవారు అనమాట. ఆ నాడు మీద ఏమిటి కిరణ్ అయ్యా, ఏమిటి ఏం జరిగి యాక్సిడెంట్ అయిందంటే, నాకా నేనా ఎవరు ఇలా అడుగుతుండేవాడిని అని నా వెనక ఉన్న వాళ్ళు చెప్పుకోరు అనమాట. సరే, అలా 2 మాసాలు గడిచిపోయిన తర్వాత డొంకాడ అప్పల నరసయ్య గారని ఇప్పుడు మన గురువు గారు స్వామి రామానంద పరమహంస గారి దగ్గర వారు విద్య తీసుకున్నారు. మన అంతర్ముఖానంద గురువు గారు ఆయన మొత్తం వీళ్ళంతా కూడా సమకాలికులు. వారు ఒక 2 ఇళ్ళు దాటి నేనుండే ఏరియాలో ఉండేవారు. ఆయన ఏంటంటే నా దగ్గరికి వచ్చి మా మిస్సెస్తో చెప్పారు. ఆయన ఏం మాట్లాడుతున్నారు నాకు తెలియలేదు. ఎక్కడికి వెళ్ళినా సుఖం లేదు, నేను ఆశ్రమానికి తీసుకువెళ్తాను, రేపు ఆదివారం నేను వెళ్తాను, తెల్లవారి స్నానం చేయించి రెడీగా ఉండు, నువ్వు కూడా స్నానం చేసి రెడీగా ఉండు, మీ ఇద్దరిని తీసుకువెళ్తాను ఆశ్రమానికి.
ఆ డొంకాడ అప్పలనర్సి గారు. నేను వెళ్ళాను, తీసుకొని వెళ్ళారు. వెళ్ళాను. ఆశ్రమంలో చూసారు కదా మీరు, ఆ ఎంట్రన్స్ చిన్న గేట్ ఉంటుంది. ఆ గేట్ దాటి లోపలికి వెళ్తే కుడివైపు చిన్న బోర్ ఉంటుంది, హ్యాండ్ బోర్. ఆ బోర్ దగ్గర కాళ్ళు కడుక్కుంటున్నాను. ఆయన కడుక్కోమని చెప్పారు, ఆయన బోర్ కొడుతున్నారు, నేను కాళ్ళు కడుక్కుంటున్నాను. ఈలోపు మేడ మీద ఉన్నారు అంతర్ముఖాన. గబగబా దిగి వచ్చి టక్కున భుజం మీద చేయి వేసి లోపలికి తీసుకువెళ్ళి, నువ్వెవడివి, ఎక్కడి నుంచి వచ్చావు, ఎందుకు వచ్చావు, కనీసం ఒక మాట కూడా నన్ను అడగకుండా కూర్చోబెట్టి ఉపదేశం చేశారు. ఎప్పుడైతే ఉపదేశం చేశారో నాకు అప్పటి వరకు అప్రమత్తంగా ఉండేటువంటి ఈ యొక్క మైండ్ టక్మని ఒకేసారి సూర్యకాంతి వెలిగినట్లయింది, అదే స్పృహ వచ్చినట్లయింది. ఏంటి నేను ఇక్కడ ఎందుకున్నాను అలాగే అలాగని చెప్పి అంటే, సరే ఆ ఉన్న తర్వాత చెబిదిగానిలే, ముందు నేను చెప్పాను కదా ధ్యానం ఒక హాఫ్ అన్ అవర్ చేసి నువ్వు బయటికి రా అని అన్నారు. అని ఆయన బయటకు వస్తారు. ఒక అరగంట చేసిన తర్వాత నాకు మొత్తం అంతా తెలిసింది. వచ్చి ఎదురుగుంటా కూర్చున్నాను. బయట ఒక 10 మంది కూర్చున్నారు, వాళ్ళతో సంభాషణ చేస్తున్నారు ఆయన. నేను ఎదురుగుంటా వచ్చి కూర్చున్నాను. కూర్చున్న తర్వాత నీ పేరు కిరణయ్య, ఓకే, నువ్వు ఫోటోగ్రాఫర్ కదా, సరే, నువ్వు స్కూటర్ మీద వెళ్తుంటే ఒక గేదె పోతే ఎంట తగిలింది కదా, ఓకే, రిటర్న్లో వచ్చేటప్పుడు అక్కడే యాక్సిడెంట్ అయింది కదా, ఆ బండి వెళ్ళి గడ్డలో పడిపోయింది కదా, నిన్ను ఎవరో పైకి లేపి జీప్ ఎక్కించి ఇంటికి పంపించారు కదా, ఇదంతా నీకు తెలియకుండానే జరిగింది. నీ మార్పు రావడం కోసం, నువ్వు ఇంకా పూల రంగడివి, నీ మార్పు రావడం కోసం విధి నిన్ను ఈ విధంగా తీసుకొచ్చింది కనుక చాలా ధన్యుడు నాయన అని అన్నారు. సరే మరి వెళ్తాను గురువుగారు అని చెప్పంటే ఆయన భగవద్గీత పుస్తకం నాకు ఇవ్వకపోయారు. నేను చదువుకోలేదు గురువుగారు, నాకు చదువు రాదు, ఎవరో చదువుకున్న వాళ్ళకి ఇస్తే ఉపయోగం ఉంటుంది, నేను పట్టుకెళ్ళి మూలపడేది తప్ప ఏం ప్రయోజనం లేదంటే వారు ఒక 2 నిమిషాలు కళ్ళు మూసుకున్నారు. కళ్ళు మూసుకుని ఆలోచించారు. సరే వెళ్ళు, నీకు గీతలతోని వాటితోని వీటితోని పని లేదులే, ఏ చదువు రాదని అంటున్నావో అలాంటి చదువుకున్న వాళ్ళు కూడా నీ దగ్గరకు వచ్చి వినే పరిస్థితి నీకు ఖచ్చితంగా వస్తుంది అని అన్నాడు. నాకు తెలియని జ్ఞానం నాకెలా వస్తుంది? నేను చదవలేని జ్ఞానం నేను ఎలా చదవగలను? పుస్తక జ్ఞానం ఏంటి, మస్తక జ్ఞానం ఏంటి?
ఈ పుస్తక జ్ఞానం ఏంటి, మస్తక జ్ఞానం ఏంటి, నాకేం అర్థం కాల. సరే వెళ్ళిపోయాను. నేను మంచి టై టక్కు అన్నీ గొప్ప స్టూడెంట్లా ఉండేవాడిని. వెంటనే అవన్నీ తీసేశాను. ఒక చిన్న టవల్ కట్టుకున్నాను, ఒక టవల్ భుజం మీద వేసుకున్నాను. అక్కడ కొండ ఉంటే కొండ పక్క పోయాను. ఉదయం సాయంత్రం దాకా అక్కడ సాధన చేసుకునేవాడిని, సాయంత్రం వచ్చేవాడిని. అప్పుడు కూడా నాకు మనస్సు తృప్తిగా ఉండేది కాదు. ఇంకెలా కాదు కానీ ఎక్కడో దూరంగా వెళ్ళిపోయి వీళ్ళకి ఏం కావాలో చూసుకుని ఇంటి దగ్గర ఓ 2-3 నెలలకో, ఒక 6 నెలలకో, 5 నెలలకో సరిపడగా ఆ డబ్బులు గిబ్బులు బియ్యం గియ్యం ఇచ్చేసి నేను ఎక్కడికో దూరంగా వెళ్ళిపోతే ఏదో కొండ పక్కకో ఏదో అరణ్యంలో ఎక్కడికో దిక్కు వెళ్ళిపోయి 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు కఠోరంగా సాధన చేసేవాడు. నేనేంటో నేను తెలుసుకోవాలి, నాలో ఏదో ఉందని అన్నారు గురువుగారు. నీలో అన్నీ తెలియపడతాయని అన్నారు. అది ఎలా సాధ్యపడుతుంది అని నేను కఠోరమైనటువంటి sadhana చేసేవాడిని. అలా కొంతకాలానికి నేను మరలా స్వగ్రామమైనటువంటి మల్లిసాల వచ్చేసాను. ఎందుకు వచ్చేసాను అంటే నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. నేను విద్య తీసుకునేసరికి ఒక అమ్మాయి సంవత్సరంన్నర, ఒక అమ్మాయి 3 సంవత్సరాలు, అంత చిన్నపిల్లలు. అలాగని నేను లేని లోటు వాళ్ళకి ఏ రోజు కూడా కలగనివ్వలేదు. ఏ రకంగా కూడా వాళ్ళని ఇబ్బంది పడనివ్వలేదు. తిండికి కానీ బట్టకు కానీ ఉండడానికి కానీ వాళ్ళకి ఏ రకంగా ఆ రకంగా నేను అన్ని రకాలుగా వాళ్ళకి చూసేవాడిని. నా సాధన నేను చేసుకునేవాడిని. ఇప్పుడు 3 నెలలు రాలేదంటే 3 నెలలు సరిపడక వాళ్ళకి ఇచ్చేసి వెళ్ళేవాడిని. అలాగన దగ్గర దగ్గర 6-7 సంవత్సరాలు సుమారు నేను ఆ ఏరియాలో ఉండి సాధన చేసి, పార్వతీపురం రాయగడ మధ్య భాగంలో ఫారెస్ట్, చాలా పెద్ద ఫారెస్ట్ ఉంది. ఆ ఫారెస్ట్లో ఎక్కువగా నేను సాధన చేశాను. అక్కడి నుంచి మల్లిసాల వచ్చిన తర్వాత మల్లిసాల అంతా కూడా నేను ఉండేది రిజర్వ్ ఫారెస్ట్ బోర్డర్. ఎక్కడ కూడా నాకు ఏ రకమైనటువంటి ఇబ్బందులు కానీ అబ్జెక్షన్స్ కానీ ఏమీ లేకుండా ఉండేవి. చిన్న కుటీరం కట్టుకొని ఇక్కడ కూడా చాలా.